సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్లో ఈరోజు శ్రీ శివరావు శెట్కార్, చంద్రమ్మ శెట్కార్ 29వ వర్ధంతి సభ సర్వధర్మ సమ్మేళనం జరుపుకున్నారు. అందులో జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సురేష్ కుమార్ శెట్కార్ మరియు నారాయణఖేడ్ శాసనసభ్యులు పట్లోల సంజీవరెడ్డి గారు హాజరవ్వడం జరిగింది. స్వాతంత్ర సమరయోధుడు శ్రీ శివరావ్ శెట్కార్ గారు స్వర్గస్థులై 29 సంవత్సరాలు గడిచాయి. దేశ స్వతంత్ర సంగ్రామంలో శివరావు శెట్కార్ గారు నిర్వహించిన వీరోచిత పాత్ర, సమాజానికి వారు చేసిన సేవ అమోఘమైనది. శ్రీ శివరావ్ శెట్కార్ గారు ఆశయ ఆదర్శాలను నేటి తరానికి అందించాలనే సదుద్దేశంతో వారి వర్ధంతి సభను నిర్వహించడం జరిగింది. శివరావు శెట్కార్ గారు స్వాతంత్ర సమరయోధుడు, నారాయణఖేడ్ పేరును ఢిల్లీ స్థాయిలో చేసినటువంటి గొప్ప మహానేత, ప్రజల నాయకుడు, ప్రజల పక్షపతి మన శివరావ్ శెట్కార్ గారు. ఆయన యొక్క వర్ధంతి నారాయణఖేడ్లు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పలు కార్యకర్తలు, నేతలు, ప్రజలు హాజరవ్వడం జరిగింది.
ఒక విశ్వాసం, ఒక ప్రేమ అన్న దీంతో నడిచే కార్యక్రమం ఇది. ఈరోజు మేము అధికారంలో పెద్ద పెద్ద మంత్రులకు వచ్చి పిలిస్తే వచ్చి మా సభలు నిర్వహించాం. అట్లా కాదు, ఇది అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజల ప్రేమతో నడిచే కార్యక్రమం ఇది. ఎందుకంటే మా పెద్దలు కీర్తిశేషులు అప్పారావు శెట్కార్, ఆయన మా నారాయణఖేడ్ గాంధీ, ఆయన ఆధ్వర్యంలోనే స్వతంత్ర పోరాటంలో శివరావు శెట్కార్ గారు మరి వారి చూపిన బాటలో, మరి అప్పారావు శెట్కార్ గారు చూపిన బాటలో శివరావు శెట్కార్ గారు నడిచినారు. మరి వారు కూడా అప్పారావు శెట్కార్ గారు కూడా స్వతంత్ర సమరయోధులు, మరి శాసనసభ్యునిగా మరి వారి మార్గదర్శనంలో శివరావు శెట్కార్ గారు ఫస్ట్ సమితి అధ్యక్షులుగా 3 సార్లు ఎమ్మెల్యేగా, దాని తర్వాత కృషి కృష్ణారెడ్డి గారు కూడా 4 పర్యాలుగా, వారు కూడా సమితి అధ్యక్షులుగా మా 4 పర్యాలు వారు కూడా, తర్వాత నేను మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ రెండోసారి మీ ఎంపీగా. ఎందుకు చెప్తున్నా, సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకటే మాట ఒకటే బాట. ఆ బాట ఏదంటే కాంగ్రెస్ బాట. అది ఎన్ని కష్టాలైనా ఎన్ని పదవుల కోసం కాదు, ఇది ఒక మా పెద్దలు చూపించిన మార్గానికి మేము అనుసరిస్తున్నాం. మా పెద్దలు ఆలోచన చేసి దేశానికి ఒక సముచితమైన మార్గం ఉండాలి, దేశంలో అన్ని వర్గాలు అన్ని మతాలు సముచితంగా ఉండాలి, సమభావంతో ఉండాలి, అప్పుడే సామరస్యం ఉన్నప్పుడే దేశం ముందుకు ఎదుగుతుంది అన్నది నమ్మిన సిద్ధాంతానికి మరి మా పెద్దలు చూపించిన తోవకు అది 10 వచ్చినా రాకున్నా మా బాట కాంగ్రెస్ బాట అని. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కుటుంబం 75 సంవత్సరాలుగా అధికారం ఉన్నా లేకున్నా ఒకటే పార్టీ ఒకటే బాట నడిచిన కుటుంబం మా షెట్కార్ కుటుంబం అని చెప్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మేము పదవులకు ఆశించి కాదు, పార్టీకి ఆశించి పనిచేసినాం. అందుకే నేను ఈరోజు ఒకటే నా సందేశం ఏంటంటే, ఈరోజు మనం ఎన్నో రాజకీయాలు ఎన్నో ఒడుదొడు చూసినాం, అయినా కానీ మనం కలిసికట్టుగా ఆనాడు కీర్తిశేషులు మరి కృష్ణారెడ్డి గారు నేనున్నప్పుడు మా మధ్యన మనస్పర్ధలు వచ్చినా మళ్ళీ ఒక్కటై మళ్ళీ ముందే ఒక 15 సంవత్సరాలు మా నారాయణఖేడ్కు మరి ఎన్నో సేవలు చేసినాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాలు మళ్ళీ అదే ఇబ్బంది ఎదుర్కొని మళ్ళీ ఒకటై ఈరోజు చూసినాం. మళ్ళీ ఒక ఛాన్స్ అప్పుడు మన సంజీవ్ రెడ్డి గారు మళ్ళీ మీ పార్లమెంట్ సభ్యులుగా నాకు కూడా మీకు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల మన ప్రాంతం అభివృద్ధి కావాలి. మన రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది, మన నారాయణఖేడ్ అభివృద్ధి కావాలి, జహీరాబాద్ అభివృద్ధి కావాలి. ఇప్పుడు మీరు చూస్తా ఉన్న నారాయణఖేడ్ ముందరున్న నారాయణఖేడ్ కనిపిస్తుందా? ఇప్పుడు నారాయణఖేడ్ హైదరాబాద్కి రావాలంటే మీరు చూస్తున్న సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ ఎంత టాప్గా అయింది. ఇప్పుడు నా నిజాంపేట్ నారాయణఖేడ్ బీదర్ కళ్ళ కనిపిస్తా ఉంది. 500 కోట్లతో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ రోడ్ కంప్లీట్ అవుతుంది. అంటే ఇంకా కూడా మన నారాయణఖేడ్ పట్టణం అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లా ఎదుగుతా ఉన్నది. మరి దానికి ఏ నాయకులు ఏ పార్టీ అవన్నీ రాజకీయాలకు పోకుండా, అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మాకు సేవ చేయడానికి అవకాశం వచ్చింది. ఇంకా మా నారాయణఖేడ్ పట్టణానికే కాకుండా మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇక్కడ సంజయ్ రెడ్డి గారు ఇద్దరు బాధ్యత, సంస్కృతి బాధ్యత ఉంది. ఇక్కడ మా జహీరాబాద్ నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా ప్రతి గ్రామానికి మంచి రోడ్డు ఇవ్వాలా, ప్రతి గ్రామానికి మంచి ఇంటి సౌకర్యం ఇవ్వాలా, ప్రతి గ్రామానికి 24 గంటల విద్యుత్ ఇవ్వాలా, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా. మనం చూస్తా ఉన్నాం, మొన్న 125 కోట్లతో మరి మనం ఇంటిగ్రేటెడ్ పాఠశాల వేసినాం. ఇప్పుడు కూడా మీకు చెప్తా ఉన్నాను, ఏది నవోదయ పాఠశాల మన ప్రాంతానికి రావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఇద్దరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు మన నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీకి రావాల అర్హత ఉన్నది అని ముఖ్యమంత్రి గారికి అందరికీ సంబంధించి అక్కడ సెంట్రల్ మినిస్టర్ కూడా నేను చెప్పడం జరిగింది. మరి నారాయణఖేడ్ ప్రాంతంలో నవోదయ పాఠశాల వస్తే ఇంకా విద్యా అవకాశాలు ఎన్నో మన ప్రాంత పిల్లలకు ఏర్పడుతుంది. విద్యారంగంలో మనం ముందు వెళ్ళినప్పుడే ఉద్యోగాలు వస్తాయి మనకు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ని తాండాలల్లో, ఎన్ని ఎస్సీలలో, ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని నర్సులు. నువ్వు ఎక్కడ పోయినా కానీ నేను చూస్తున్నాను, ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ టీచర్లు మన వాళ్ళు మ్యాక్సిమం సెలెక్ట్ అవుతున్నారు. మా కానిస్టేబుల్స్, ఎస్ఐలు, హెల్త్ డిపార్ట్మెంట్లో ఎక్కడ పోయినా కానీ మన వాళ్ళు తక్కువ లేనట్లుగా ఈరోజు ఎక్కడ చూసినా నారాయణఖేడ్ సంబంధించిన వాళ్ళు వస్తున్నారంటే విద్యారంగంలో వాళ్ళు ముందు ఉండడం వాళ్ళు వస్తూ ఉన్నారు. మన విద్యారంగంలో అన్ని విధాలుగా ఈ ప్రభుత్వంలో అన్ని సౌకర్యాలు, ఎందుకంటే నారాయణఖేడ్లో మీకు తెలుసు మోడల్ డిగ్రీ కాలేజ్ తెచ్చింది మనమే. డిగ్రీ కాలేజ్ తెచ్చి మళ్ళీ మోడల్ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ తెచ్చినాం. ఎన్నో integrated hostels, residential hostels, Kasturba hostels, అంటే ఏ విధమైన నారాయణఖేడ్ వెనుక పడకూడదన్న ఉద్దేశంతో ఆనాడు మన పెద్దలు కన్న కళ అంటే ఆనాడు స్వతంత్ర సమరం అయిన తర్వాత అప్పారావు షెట్కార్ గారు, శివరావు షెట్కార్ గారు, తర్వాత కిష్టారెడ్డి గారు, వారి కన్నా కళలకు సంపూర్ణం చేసుకుంటూ మరి వారి ఆశీర్వాదంతో ఈరోజు నారాయణఖేడ్ ప్రాంతానికి, నారాయణఖేడ్ దీనికి అన్ని విధాలుగా వారు చూపించిన బాటలు మేమంతా ఒక మార్గదర్శనంలో కలిసి కట్టుగా ఐక్యమత్యంతో వారి ఆశీర్వాదంతో వారు చూసిన బాటలో నడుస్తామని ప్రత్యేకంగా మీకు మరోసారి అభినందన తెలుపుకుంటున్నాను. మీరు ఎప్పుడు కూడా 29 సంవత్సరాలు మరి మీరు మా పెద్దలపై అభిమానం ఉంచి మరి ఒక అభిమానంతో ఈరోజు ఈ వరదాన సభకు వచ్చినందుకు పేరు పేరున మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకంగా మా గురువులకు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, యాక్చువల్లీ నేను మాట్లాడాను కానీ ఇది ఎందుకంటే
మన ఇంతమంది అభిమానంతో శివరావు షెట్కార్ గారి మీద ఉన్న వారి కుటుంబం మీద ఉన్నటువంటి అభిమానంతోనే వీరికి రావడం జరిగింది. ఈరోజు రేపు అప్పుడే మర్చిపోతూ ఉన్నారు, కానీ 30 సంవత్సరాలు ఎందుకు వస్తూ ఉన్నారంటే గతంలో వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వారి మంచితనం వలనే ఈరోజు ఇంతమంది కూడా ఇంకా గుర్తుపెట్టుకొని రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే స్వతంత్ర సమర యోధులు ఆ రోజు స్వర్గీయ అప్పారావు షెట్కార్ గారు, తర్వాత శివరావు షెట్కార్ గారు, వారు స్వాతంత్ర్య పోరాటంలో కూడా పాల్గొనడం జరిగింది. తర్వాత నైజాం పరిపాలనకు విరుద్ధంగా కూడా వారు మిలిటరీ యాక్షన్ అప్పుడు కూడా వారితో నైజాం ప్రభుత్వంతో కొట్లాడి మన తెలంగాణను కూడా విలీనం, భారతంలో రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేయడానికి వీరందరూ కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా దివంగత శివరావు షెట్కర్ గారు సమితి ప్రెసిడెంట్గా, తర్వాత 3 సార్లు ఎమ్మెల్యేగా సేవలు ఇవ్వడం చేయడం జరిగింది. అదే కాకుండా ఒక అడ్వకేట్గా వారు న్యాయవాద వృత్తి చేపట్టి న్యాయవాద వృత్తి కూడా చేయడం జరిగింది. కానీ వారి శిష్యులు మా నాన్నగారు కృష్ణారెడ్డి గారు కూడా ఎమ్మెల్యే కాకముందు అడ్వకేట్గా ఉండి అప్పుడు వీరి సలహాలు సూచనలు కూడా పాటిస్తూ ఉండేవారు. ఇక నేను అనుకుంటే కొన్ని రోజులు ఇద్దరు కలిసి కూడా కోర్టుకు పోవడం జరిగింది. అయితే ఆ రోజు దూరదృష్టితోనే నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆ రోజు నడుచుకుంటూ పోవడానికి కూడా లేని పరిస్థితి ఉండే. రోడ్లు కానీ కరెంటు కానీ చాలా అధ్వానంగా ఉండే, అసలు లైట్లే లేకుండే ఎన్నో గ్రామాలకు. తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాతనే అన్ని గ్రామాలకు లైట్ వేయడం జరిగింది. తర్వాత మా రాఘవ సార్ చెప్పినట్టు తాగడానికి నీళ్లు, తాగే నీళ్లు కూడా అప్పుడు గౌరవనీయులు బాగారెడ్డి గారు పంచాయత్ సమితి మినిస్టరు, పంచాయత్ మినిస్టర్ గారు, తర్వాత శివరావు షెట్కర్ గారు ఎమ్మెల్యే, కృష్ణారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉంది. ఆ రోజు నారాయణఖేడ్కు సపరేట్ లైన్ వేసి నీళ్లు కనీసం అంటే 60-65 గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వాలు వచ్చి ఏం చేయలేదు, వెనకటికి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయలేదు, మొత్తం మేమే చేసినాం, 65 సంవత్సరాల నుంచి ఇక వాళ్ళు ఏం చేయలేదు, మేము ఇప్పుడు వచ్చినాకనే భూమి పుట్టింది, టీఆర్ఎస్ వచ్చినాకనే భూమి పుట్టినట్లు మాట్లాడుతున్నారు. మనం ఆ రోజు నీళ్ళు తాగినాం. మన నాగనాథ్ సార్ ఎందుకు ఆడబోయి కూర్చున్నారు, స్టేజ్ చూసి పెట్టినారు. అయితే ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు. స్కూళ్ళు లేకుండే మా నాయన కిషారెడ్డి సాబ్ చెప్తుండ్రి, ఒకటే ఒక్క స్కూల్ ఉండేనట్టు, ఒకటే ఒక్క స్కూలు, అది ఇప్పుడున్న స్కూల్ హై స్కూలు. ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అసలు ఊరే లేకుండే నారాయణఖేడ్ ఊరు, ఒక్క బస్సు వస్తుండే, మేము హైదరాబాద్ పోవాలంటే ఒక్క బస్సు వస్తుండే అని చెప్పి చెప్తుండ్రి. మరి అటువంటిది ఈరోజు ఊరూరికి రోడ్ అయింది, ఊరూరికి కరెంట్ అయింది, ఊరూరికి తాగే నీళ్ళు అయినాయి, మరి ఊరూరికి బస్సులు అయినాయి, బస్ డిపో అయింది. శివరావు షెట్కర్ గారు ఉన్నప్పుడు, బాగారెడ్డి గారు ఉన్నప్పుడే మనం బస్ డిపో శాంక్షన్ చేసుకున్నాం ఆ రోజు. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేసేపటికనే ఈరోజు ప్రజలు మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. తర్వాత ఆ రోజు ఎవరు శివరావు షెట్కర్ గారి శిష్యుడిగా కృష్ణారెడ్డి గారు, తర్వాత కృష్ణారెడ్డి గారి శిష్యుడిగా సురేష్ షెట్కర్ గారు, సురేష్ షెట్కర్ గారి శిష్యుడిగా నేను, ఈరోజు అందరం కలిసికట్టుగా ఉన్నందుకు ఈరోజు మరొకసారి మనం విజయం సాధించినామని చెప్పి చెప్తాము. అయితే తర్వాత ఇది ఎందుకంటే ఇది సందర్భం కాదో కానీ చెప్తా ఉన్నా, మొన్న కొన్ని వీడియోలలో ఆన్లైన్లో చూసినా ఎందుకు కొన్ని ఛానల్స్ వల్ల ఇంకా ఇద్దరికి పడతలేదు, ఎంపీ ఎమ్మెల్యే మొత్తం పరస్పరం ఏడ కూడా మేము ఇప్పటి వరకు కూడా మేమేం మాట్లాడుకోలేదు. వాళ్ళే ఛానల్ వాళ్ళే అది సృష్టించి వాళ్ళది వాళ్ళే పచ్చగడ్డేస్తే బగ్గుమంటది. అది అసలు ఆయన నాకేం అడగలేదు, నా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు, నేను ఆయన దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు. ఏదైనా కామన్ ఉంటే ఇద్దరు పోయి ఇప్పుడు నవోదయ చెప్పిండ్రు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి నేను కూడా చెప్పిన, సురేష్ శెట్కార్ గారు కూడా చెప్పిండ్రు. అది ఒకటే కాకుండా ఇది ఢిల్లీ పరిధి కాబట్టి ఢిల్లీ పరిధిలో కూడా అక్కడ యూనియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా సురేష్ కుమార్ షెట్కార్ గారు అక్కడ చెప్పి మాకు నారాయణ ఖేడ్కే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అర్హత కూడా నారాయణ ఖేడ్కే ఉన్నది. మేము చెప్పినాం నారాయణ ఖేడ్కు పత్రికా విలేకరులు ఇది జర హైలైట్ చేసి రాయండి, ఎందుకంటే పటాన్చెరు ఆల్రెడీ పారిశ్రామిక వాడ డెవలప్ అయింది, ఎన్నో పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి ఆడ. తర్వాత సంగారెడ్డి నియోజకవర్గంలో ఆల్రెడీ ఆడ ఐఐటి ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఐఐటి ఉన్నది. తర్వాత అందోల్ నియోజకవర్గంలో ఆల్రెడీ జేఎన్టీ ఉన్నది ఆడ. ఇక జహీరాబాద్ అయితే గీతారెడ్డి గారు ఉన్నప్పుడు పారిశ్రామిక అవార్డు వచ్చింది, బాగారెడ్డి సాబ్ ఉన్నప్పుడు ఆల్విన్ వచ్చింది, సురేష్ కుమార్ షెట్కార్ గారు రేవంత్ రెడ్డి గారు ఉన్న తర్వాత దాన్ని నిమ్స్ ఇంకా బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. తర్వాత కేంద్రీయ విద్యాలయం కూడా ఉన్నది ఆడ. లేదంటే నారాయణ ఖేడ్ ఒక్కటే కాబట్టి నారాయణ ఖేడ్కే అన్ని అర్హతలు ఉన్నాయి. విద్యాపరంగా వెనుకబడ్డది, గిరిజన సోదరులు వలసలు పోతూ ఉంటారు కాబట్టి ఇక్కడనే ఎక్కువ అవకాశం ఉన్నదని చెప్పేసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా దాన్ని కొంచెం హైలైట్ చేయండి. ముఖ్యంగా చాలామంది వలసలు పోతూ ఉన్నారు. వలసలు నివారించడానికి వారికి కూడా ఇక్కడ పారిశ్రామిక వాడని ఏర్పాటు చేసి ఏదైనా ఎంత అయితే అంత సాధ్యమైతే నిమ్స్ అక్కడ ఎట్లయితే ఇండస్ట్రీస్ కంపెనీలు వస్తున్నాయో నారాయణఖేడ్లో కూడా కొంత లేకున్నా కొంత కంపెనీలు తీసుకురావడానికి మేమిద్దరం కలిసి కృషి చేస్తూ ఉన్నాం. అదైతే కూడా మా నారాయణ ఖేడ్కు బాగుపడుతుంది. విద్యాపరంగా అందరూ చదువుకుంటే ఇక ఏ మనకు ఈ ఫ్రీ స్కీమ్లో చూడరు. ఈ గవర్నమెంట్ ఇప్పుడు అప్పుడే రైతు బంధు రాకపాయే, కేసీఆర్ ఉండగా నయం ఉండే, ఇట్లా కొంతమంది మాటలు నచ్చినాయి నాకు కూడా. ఏమి నచ్చింది చెప్పు, రైతు బంధు అన్నీ తీసేసిండు, సబ్సిడీ ఇత్తనాలు తీసేసిండు, కల్టివేటర్ తీసేసిండు, నాగడ్లు తీసేసిండు, ట్రాక్టర్ సబ్సిడీ తీసేసిండు, అన్నీ తీసేసి ఖాళీ రైతు బంధు ఒకటి ఇచ్చిండు. మరి రైతు రుణమాఫీ చేస్తానా, రుణమాఫీ చేయలేదు. ఇప్పుడు 2 లక్షల దాకా రుణమాఫీ చేస్తే కొంతమంది కాకపోవచ్చు, ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అడుగుతుంది. వచ్చి మేము సంవత్సరం మొన్న మొన్ననే అయింది, అందులో 4 నెలలు పార్లమెంట్ ఎలక్షన్, 6 నెలలు మనకి ఇప్పుడు 8 నెలలు అయినట్లు లెక్క. కానీ మళ్ళీ అప్పుడే రైతు బంధు రైతు బంధు, అది కూడా ఇప్పుడు సంక్రాంతి తర్వాత 26 జనవరి నుంచి రైతు బంధు కూడా పడుతుందని చెప్పారు. అన్నీ ఇచ్చుకుంటా, డ్రిప్ ఇరిగేషన్లు అవన్నీ ఇచ్చుకుంటా, అన్నీ ఇచ్చుకుంటా మళ్ళీ రైతు బంధు ఇస్తామని చెప్పడం జరిగింది. ఫ్రీ స్కీమ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం మనకు తెలుసు, ఎప్పుడు మాట మీద నిలబడే ప్రభుత్వం. అట్లயே ఈరోజు అంత కరెక్ట్గా మాట మీద నడిచేపటికైనా ఈరోజు శివరావు షెట్కార్ గారి వర్ధంతికి ఇంతమంది వచ్చిండ్రంటే కాంగ్రెస్ అభిమానము, వారు చేసిన మాట మీద ఏదైతే ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నది వల్ల ఇందిరాగాంధీ జమానా నుంచి మొన్న స్వర్గీయ మన్మోహన్ సింగ్ వారికి కూడా ఇచ్చిన, రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ కొన్ని ప్రెస్లలో వచ్చే వార్తలు కూడా మీరు నమ్మకూడదని చెప్పి చెప్తూ, ఇంకా మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రపరంగా తెలంగాణ రాష్ట్రంలో నేను, తర్వాత భారతదేశంలో పార్లమెంట్ సభ్యునిగా సురేష్ కుమార్ షెట్కార్ గారు, మనకు డబుల్ ధమాకా అన్నట్ల ఎంపీ ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ నుంచే గెలుచుకోవడం జరిగింది. ఇంకా కూడా ఫండ్స్ పెట్టి నారాయణ ఖేడ్ను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి మరొకసారి మన కాంగ్రెస్ పేరు ఖచ్చితంగా నిలబెట్టి మన స్వర్గీయ నాయకులందరి పేరు మళ్ళీ గుర్తుండే విధంగా మేమందరం కష్టపడి కృషి చేస్తామని చెప్తూ, తర్వాత ఈరోజు శివరావు షెట్కర్ గారి కుటుంబానికి, తర్వాత వారి ఆత్మకు శాంతి కలవాలి, మన శివరావు షెట్కర్ గారి ఆత్మకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చల్లగా ఉంచాలని చెప్పేసి, అట్లనే మా నారాయణ ఖేడ్ ప్రజలందరికీ కూడా వారి భగవంతుని ఆశీర్వాదం ఉండి నారాయణ ఖేడ్లో పంటలు సస్యశ్యామలంగా ఉండి అందరికీ ప్రజలకు కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.